కొన్ని కోల్పోయే అన్న బాధతో వాళ్ళు ఆమె ఎక్కడ ఉండింది?
అసలు మేము లేదు మేము లేదు
మీకు మీకు తెలిసిన సమాచారం ఏంటి?
మాకు ఆ- ఆడేదో గొడవ అవుతుంది అన్నట్టు తెలిస్తే వెళ్ళే వెళ్ళేటప్పటికి ఆమె చనిపోయింది. మీద అనుమానం లేదు సార్, ఎవరి మీద అనుమానం లేదు సార్.
ఉమ్. ఆ. ఉమ్. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము నలుగురము కార్లో వెళ్తున్నాం. మేము నలుగురం కార్లో వెళ్తున్నాం.
సహకరించాలా, మనము వాళ్ళకి సహకరించాలా.
ఆ.
ప్లీజ్ అర్థం చేసుకోండి.
పాండి, ఎవరెవరు బండి కళ్ళు వెళ్ళిపోండి, ఇంకా బయలుదేరండి, ఇంకా అయిపోయింది ఆడ.
బయలుదేరండి, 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 ప్లీజ్ బయలుదేరండి.
ఎవరెవరు బండి కళ్ళు ఎక్కండి.
మనం మనం కొంచెం అధికారులు కూడా మనం ఇది ఇవ్వాలా.
పండి బంగారు, ఎవరెవరు బండిలో ఎక్కండి పాండి.
ప్రతి ఒక్కరు బండ్లు ఎక్కండి.
ఈ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ ట్రాన్స్జెండర్స్ యొక్క ఆధిపత్య పోరు అలానే వర్గ పోరు వల్ల ఈ దాడి జరుగుతుంది జరిగిందని చెప్పి చెప్పి వాళ్ళ ఫాదర్ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా తెలుస్తుంది. ఈ కేసు దర్యాప్తులో ఉంది. సాయంత్రానికల్లా ఒక ప్రోగ్రెస్ వస్తుంది. Thank you.
పెద్ద మనిషి ఉన్నట్టున్నావు. పక్కరా.
మీ పేరు?
నా పేరు షీలా అండి, నెల్లూరు నాయకురాలిని. అంటే రాత్రి గుడి తార్లపల్లిలో గుడి ఆవిష్కరణ, ఆడికి వెళ్ళాం మేము. ఇరవై మంది దాకా వెళ్ళాం మేము, ఆసిన గారు అందరు వెళ్ళాం. వెళ్ళి అంతా చూసుకొని గుడికి అభిషేకాలు అభిషేకాలు అంతా చేసి తిరిగి వస్తుండగా వాళ్ళు కారులో వస్తుంటే వాళ్ళని రెండు కార్లు అడ్డగించుకొని ఆసిన గారిని ఒక్కరినే పట్టుకొని ఎటు పడితే అటు నరికి అక్కడ నీళ్ళలో పడేస్తున్నారు. తర్వాత మేము వెనక ఆటోలో వస్తూ ఉన్నాం. వెనక ఆటోలో వస్తూ చూస్తే నీళ్ళలో పడిపోయింది. ఎవరు అనుకుని మేము ముందుకు వచ్చేసాం. వెనక ఆటోలో వస్తే మా పిల్లకాయలు మా అమ్మ అమ్మ అని దిగి ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుపోయే లోపల అప్పటికే కానీ ఇటు చేయటం చాలా తప్పు.
ఎందుకని జరిగిందంటారమ్మా?
ఎందుకు ఎందుకు జరిగిందో మాకు తెలియదండి.
ఏమన్నా గొడవలు ఏమన్నా ఉన్నాయా?
గొడవలు గొడవలు మాకు మాకు ట్రాన్స్జెండర్లు మేము మేము గొడవలు వేసుకుంటాము, మేము సర్దుకొని పోతాం. ఈరోజు వేసుకుంటాం, రేపు ఒకటే పోతుంటాం. మాలో ఇదేందో ఇదేం కక్షలో ఏందో
అంటే ఇటీవల ఒక మూడు నెలల క్రితం కూడా ఈ ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఏదైతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ కొట్టి డబ్బులు బంగారు తీసుకెళ్ళిన సంగతి, ఇలాంటి సంఘటనలకి దీనికి దానికి ఏమైనా ఏమైనా సంబంధం ఉందా?
దేవనండి తెలియదు.
ఉమ్.
అది ఎటు జరిగిందో ఏందో వాళ్ళు ఎవరైతే కూడా మాకు తెలియదు, ఎవరు వచ్చారో కూడా మాకు తెలియదు, మేము చూడలేదు.
ఉమ్. ఉమ్.
వచ్చారు పది మంది అంట, రెండు కార్లు దిగినారట. అటు కారు ఇటు కారు దిగి కారు అద్దాలు పగల కొట్టేశారు. ఫస్ట్ పక్కన నరికేస్తున్నారు ఆమెని, నరికేసి చంపి ఆ నీళ్ళలో వేసేస్తున్నారు.
ఉమ్.
ఆ నీళ్ళలో పడిపోయింటే ఎవరెలా తాగుబోతు మనిషి అనుకుని మేము వెళ్ళిపోయాం ముందుగా. తర్వాత చూస్తే మా పిల్లకాయలు గుర్తుపట్టి తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవాలి, ప్రాణం పోయినాము.
ఉమ్. ఏం చెప్తారు ఏదైతే అధికారులకు కానీ మీ
అధికారులకు ఏం చెప్తారంటే దయచేసి మా బోటాళ్ళకి సహాయం చేయమని, మా బోటాల మీద అటు జరగకుండా చూడమని చెప్పి మరీ మరీ వేడుకుంటున్నామండి. మేము మేము ముందు వెనక ఎవరు లేని వాళ్ళమి, ఒంటరిగా బతుకుతాం, బెగ్గింగ్ చేసుకొని ఆడాడ ఆ ఊర్లో ఈ ఊర్లో బెగ్గింగ్ చేసుకొని చాలా మంది బతుకుతున్నాం. వేలల్లో ఉన్నాం ట్రాన్స్జెండర్లమే. మాకు బతుకు లేదు, బెగ్గింగ్లో బతుకు తెరువు. మాకు ఆ బెగ్గింగ్ కూడా ఇలాంటి జరుగుతూ ఉంటే మేము ఎలా బతకాల?
ఏంటి అంటే ఈ ఇటీవల కాలం ఏమైనా అసినాకు కానీ ఎవరికైనా గొడవలు ఏమైనా అయినాయమ్మా?
ఇటీవల కాలం అంటే మాకు మాకు జరుగుతుంటుంది, చప్పట్లు కొట్టుకోవటం అని, తాళీలు కొట్టుకోవటం అని, నువ్వంతంటే నేనంత నేనంతంటే నువ్వంత జరుగుతుంటుంది. అంతేగాని ఎంత కక్ష ఉండే తగు ఏదో మాకైతే తెలియదండి.
రెడీయా? ఓకేనా?
కిందకి పెడితే బాగా వస్తుంది, పైకి.
ఓకే. మానికెల హాసిని ట్రాన్స్జెండరు, గతంలో ఒరిజినల్ నేమ్ వచ్చేసి మానికెల సుధీర్, వీళ్ళ ఫాదర్ శ్రీనివాసులు, వీళ్ళది చిన్న చెరుకూరు. అయితే ఫిఫ్టీన్ ఇయర్స్ ఏజ్లో ట్రాన్స్జెండర్గా మారి ఇంట్లోంచి వెళ్ళిపోయాడు.
అన్నా ఏమన్నా లోగో వస్తుందా?
ఆ క్రమంలో ఈ ట్రాన్స్జెండర్స్ అసోసియేషన్లో మెంబర్గా ఉంటూ తిరుపతి అలానే రాయలసీమ కోస్తా డిస్ట్రిక్ట్స్లో ఈ ట్రాన్స్జెండర్స్కి ఒక లీడర్గా ఎదిగారు. ఆ ఎదిగిన క్రమంలో కొంతమందితో వివాదాలు వచ్చేసినాయి.
ఏమన్నా వస్తున్నాయా? ఒక్క లోగో కనబడుతుంది.
దాంట్లో పలు చోట్ల కేసులు కూడా నమోదైనాయి. లాస్ట్ నైట్ పార్లపల్లి అని చెప్పి చెప్పి మనకు కొడవలూరు లిమిట్స్లో అక్కడ ఒక లక్ష్మీదేవి దేవాలయం, లక్ష్మీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాన్ని ఈ హాసిని కన్స్ట్రక్ట్ చేస్తూ ఈరోజు ప్రతిష్ట కార్యక్రమం ఉందని చెప్పి చెప్పి పూజలు చేయడానికి రాత్రి వచ్చింది. ఆమెతో పాటు వాళ్ళ అనుయాయులు కొంతమంది వచ్చారు. దాంట్లో భాగంగా ఆ పూజలు అయిపోయిన తర్వాత రిటర్న్ అవుతున్నప్పుడు మనకి కొడవలూరు దగ్గర రాజుపాలెం దగ్గర టపాతోపు దగ్గర అండర్ పాసేజ్లో వెళ్ళేటప్పుడు ఒక గుర్తు తెలియని దుండగులు రెండు వాహనాల్లో వచ్చి ముందు వెనక అటకాయించి ఈ హాసినిని కారులోంచి బయటకు లాగి విచక్షణారహితంగా మారణాయుధాలతో దాడి చేయడం జరిగింది. దాంట్లో తీవ్రంగా గాయపడిన హాసినిని కోవూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. అక్కడ ప్రథమ చికిత్స యంత్రం సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్ తీసుకుని వెళ్తే అక్కడ గాయాలతో చనిపోయింది. దీనికి కారణం గుర్తు తెలియని దుండగుల దాడిలో గాయపడి చనిపోయిందని చెప్పి చెప్పి.
రాసావి రాండి, నిలబెట్టండి. మేమేం అడగడం లేదండి. మా మా పెద్ద మేము కోల్పోయాము. మాకు చాలా బాధాకరమైన విషయం. మమ్మల్ని ప్రేమగా ఆప్యాయతగా చారబెట్టామి, చాలా కోల్పోయామని ఒక బాధ మాకుంది అంతేను. అది ఎలా జరిగిందో ఏం జరిగిందో మాకు తెలీదు. కానీ మాకు న్యాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎలక్ట్రానిక్స్ మీడియాని, ప్రింట్ మీడియాని ఖచ్చితంగా మేము అదే కోరుకుంటాము. మాకేమొద్దు, ఆ ఆత్మ శాంతిస్తే చాలు, మాకు ఇంకేమొద్దు, ఇంకేమొద్దండి మాకు, మాకేమొద్దు. మా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. హాసిని గారు చల్లగా ఉండాలమ్మా, చల్లగా ఉండాలి, అంతేనండి. మేము ఇంకేం అడగలేదండి. జై రాయలసీమ అండి.
తిరుపతి తిరుపతి అండి, తిరుపతికి తీసుకెళ్తామండి. ఆమె ఉన్నింది తిరుపతిలోనే ఉన్నింది, మళ్ళీ నెల్లూరుకి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇలా ఆ, ఇలా జరిగింది కాబట్టి తిరుపతికే తీసుకెళ్తున్నామండి. ఇప్పుడు మొత్తం అన్ని
ఎప్పుడు అంత్యక్రియలు
ఇప్పుడు తిరుపతిలో.
ఆ, మూడున్నరకు ఉంటుంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీ వాళ్ళు?
ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చారండి, ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చున్నారు.
ఆంధ్రప్రదేశ్, రాయలసీమ రెండు జిల్లాల నుంచి వచ్చాము.
ఆంధ్రప్రదేశ్, రాయలసీమ మొత్తం వచ్చున్నారండి.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు అనుమానాలు ఏమీ లేవండి, మేము మేము ఒకటేను. ఎవరు కాకపో కాకపోతే మాకు అందరికీ రక్షణ కల్పించండి.
ఓకే.
వెంటనే ఆమెని మాత్రమే బయటికి లాక్కొని తీయడానికి సుమారు పది మంది గొడ్డళ్లతో కత్తులతో నరికి క్షణాలలోనే ఆమెను
ఓకేమ్మా, మీ పేరు చెప్పి ఏం జరిగింది చెప్పండి. ఓకే, ఓకేనా? చెప్పండి.
నమస్తే అండి, నా పేరు వైష్ణవి.
వెంటనే ఆమెతో ఉండేవారంతా ఆ ఏడుతూనే ఆమెని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించే
నేను ఒక ట్రాన్స్జెండర్ని, నెల్లూరులో నివసిస్తున్నాను. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షురాలైన హాసిని గారు గత మూడు సంవత్సరాల నుంచి నెల్లూరులో ఉండడం జరుగుతుంది.
తెలుస్తుంది. ఈ విషయం రాష్ట్ర నలుమూలల హిజ్రాలు అదేవిధంగా వాళ్ళ వారి వెళ్ళిన వెంటనే పెద్ద ఎత్తున ఆసుపత్రి మార్చురీకి చేరుకొని
అదేవిధంగా కొన్ని సేవా కార్యక్రమంలో కార్యక్రమంలో భాగంగా విడవలూరు పార్లపల్లి రాళ్ళమెట్ట అనే ఏరియాలో, అంటే తను చిన్నప్పుడు పుట్టి పెరిగిన ఏరియా, ఆ ఏరియాలో మహాలక్ష్మమ్మ టెంపుల్
మొత్తం హిజ్రాలు వేలాది మంది చేరుకొని ఉన్నారు. వాళ్ళంతా రాత్రి నుంచి కనీసం వాళ్ళు కూడా పరిస్థితిలో ఉన్నారు.
మహాలక్ష్మమ్మ టెంపుల్ కట్టడం జరిగింది.
ఇంకా రాష్ట్ర అదేవిధంగా తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది హిజ్రాలు బయలుదేరి మరి కొన్ని గంటల్లోనే ఇక్కడికి చేరుకునే అవకాశాలు ఉన్నాయి.
నిన్న దానిలో భాగంగా నిన్న నైటు ఏడున్నరకి ఏడున్నర అలా ఆ టైం అయి ఉంటుంది. ఆ టైంలో అక్కడికి రాళ్ళమెట్టకి వెళ్ళడం జరిగింది.
అయితే
జరిగిన తర్వాత అంతా అయ్యి పూర్ణాహుతి గీర్ణాహుతి అయిపోయిన తర్వాత అభిషేకాలు, అమ్మవారికి పౌలింపు సేవ అన్నీ జరిగిన తర్వాత మేము అక్కడి నుంచి
అయితే వీళ్ళంతా డిమాండ్ ఏంటంటే వెంటనే ఆమె చేయాలి, కూడా ఆ ఐదుగురు హిజ్రాలు మొత్తం
కారులో నలుగురు ట్రాన్స్జెండర్లు బయలుదేరాము. బయలుదేరి మార్గ మధ్యలో రైల్వే ట్రాక్ దగ్గర కింద ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది. అక్కడ ఏంటంటే డిమ్మర్ లైట్ వేసారండి కార్కి. డిమ్మర్ లైట్ వేయంగానే ఏందో అని చెప్పి స్లో చేశారు బండి. బండి స్లో చేయంగానే మాపై ఒక పది మంది రాడ్లతో, బీర్ సీసాలతో దాంతో దాడి చేయడం జరిగింది. బాగా కారు మీదకి దానికి దీనికి కొట్టారు. కొట్టిన తర్వాత ఫ్రంట్ డోర్, ఫ్రంట్ గ్లాసు, ఆ బ్యాక్ సైడ్ గ్లాసు పగల పగలగొట్టారు. పగలగొట్టి ఇంకా చాలా దారుణం జరిగిపోయిందండి. మా రాష్ట్ర అధ్యక్షురాల్ని మేము కోల్పోవడం జరిగింది. ఇది ఏ హిజ్రాకి రాకూడదండి ఇలాంటి చావు, ఇలాంటి దుస్థితి ఏ హిజ్రాకి దొరకకూడదు.
ఎందుకు జరిగిందంటారు మరి?
ఇది అది మేము అడిగేది అదే సార్. ఇప్పుడు ఒక మగవారి పైన కానీ ఒక ఆడవారి పైన కానీ వివక్షత లేకుండా చూస్తున్నారు. కానీ అదేవిధంగా మా మీద కూడా ఆధిపత్యం చెలాయించాలని చెప్పి చాలామంది చూసి దాన్ని అదనుగా చూసుకొని ఏదో చేయాలని చూస్తున్నారండి.
అంటే ఇప్పుడు ఎంతమంది చేశారు?
పది మంది ఉన్నారు.
దానిలో మీ ట్రాన్స్జెండర్స్ ఉన్నారా లేదా ఇంకా ఇంకా
ట్రాన్స్జెండర్ ఎవరు లేరు, అందరూ బాయ్స్.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా? అంటే ఎందుకు జరుగుతుందని, బహుశా ఎందుకు జరుగుతుంది?
అదే సార్ మాకు అర్థం కాని పరిస్థితి. ఎవరికి అన్యాయం చేసింది కాదు, ఎవరికి ఇది చేసింది కాదు, ఎందుకు చేశారో మాకే అర్థం కావట్లేదు సార్.
అంటే గతంలో ఏమన్నా గొడవలు జరగడం కానీ, ఏదైనా జరిగి ఇట్లా ఇష్యూ అవ్వడం కానీ, అంటే ఇంకెవరి మీద అనుమానం ఏమైనా వ్యక్తం చేస్తారా?
ఎవరి మీద అంటే మేము స్పెసిఫిక్గా ఫలానా అని చెప్పి మేము చెప్పలేకపోతున్నాము.
పోలీస్ వారు ఎంక్వైరీ చేస్తారు.
దయచేసి అర్థం
ఏమన్నా గొడవలు?
చేసుకోండి. ఇంకేం లేదు.
అందరూ కూర్చోండి.